ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలు, పెన్షన్లపై తాజా సమాచారం అండి. అలాగే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అండి. ఇక చాలా మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఇప్పటికీ జీతాలు, పెన్షన్లు జమ కాలేదు. అతి తక్కువ మందికి మాత్రమే జీతాలు, పెన్షన్లు అందాయి. బిల్స్ అన్ని పరిశీలిస్తే చాలా బిల్లులు ఫండ్ క్లియరెన్స్ దాటి గ్రీన్ ఛానల్ పరిధిలోకి చేరుకున్నాయి. కొన్ని బిల్లులకు బ్యాచ్ నెంబర్లు కూడా కేటాయించారు. మాకు అందిన సమాచారం ప్రకారం ఈ రోజు మంగళవారం సాయంత్రం లోపు గరిష్టంగా జీతాలు, పెన్షన్లు క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ప్రతి నెల ఒకటో తేదీన వేతనాలు, పెన్షన్లు ఇస్తామంటూ టీడీపీ కూటమి ఇచ్చిన ఎన్నికల హామీ కేవలం తొలి నెల ముచ్చటగానే మిగిలిపోయిందని ఉద్యోగులు వాపోతున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెల మాత్రమే ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు జమ చేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి ప్రతి నెల జీతాలు, పెన్షన్ల కోసం ఎదురుచూపులు తప్పడం లేదు. ఈ నెల కూడా ఉద్యోగులు, పెన్షనర్లది అదే పరిస్థితి. రాష్ట్ర సచివాలయం మినహా ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి కూడా ఇంకా జీతాలు అందలేదు. తక్కువ జీతాలతో పనిచేసే హోంగార్డులు, వీఆర్ఓలకు సైతం ఒకటో తేదీన జీతాలు ఇవ్వట్లేదని ఉద్యోగ వర్గాలు తెలిపాయి. తమది అదే దుస్థితి. ప్రతి నెల పదవ తేదీ అయినా సరిగ్గా పెన్షన్ అందడం లేదని వాపోతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం చేసిన మూడు వేల కోట్ల అప్పుకు సంబంధించిన సొమ్ము ప్రభుత్వ ఖజానాకు చేరిన తర్వాతే జీతాలు, పెన్షన్లు ఇస్తారేమోనని ఉద్యోగులు, పెన్షనర్లు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి వాస్తవానికి మంగళవారం అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడు వేల కోట్లు అప్పు రానుంది. ఈ సొమ్ము అందిన తర్వాత గరిష్టంగా జీతాలు, పెన్షన్లు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం దాదాపు ఇరవై శాతం మందికి మాత్రమే జీతాలు జమ అయ్యాయి. ఇంకా దాదాపు ఎనభై శాతం మందికి జీతాలు అందలేదు. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు హెల్త్ కార్డులపై మెరుగైన వైద్య సేవలు అందేలా కృషి చేయడమే లక్ష్యమని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు అల్లపత్తి విద్యాసాగర్ స్పష్టం చేశారు. విజయవాడలోని ఎన్జీఓ హోంలో ఆయన మాట్లాడుతూ ఉద్యోగులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్కు సంబంధించి ఆసుపత్రులు నిరాకరిస్తున్నాయని, మెడికల్ రీయింబర్స్మెంట్ కోసం ఉద్యోగులు పెట్టుకున్న బిల్లులు ఏళ్ల తరబడి స్క్రూటినీలోనే మొగ్గుతున్నాయని ఆయన ఆరోపించారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెల్త్ కార్డులపై దృష్టి సారించాలని ఒక కమిటీని ఏర్పాటు చేసి హామీ ఇవ్వడం శుభపరిణామం అని విద్యాసాగర్ అన్నారు. అలాగే ఉద్యోగులకు వైద్య సేవల్లో సమస్యలు సరిచేస్తూ వీలు కుదిరితే ఇన్సూరెన్స్ కింద హెల్త్ కార్డు సేవలను తేవాలనే లక్ష్యంతో ఏపీ ఎన్జీఓ సంఘం పనిచేస్తుందని, దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు కమిటీని నియమించి పరిష్కారం చూపిస్తారని తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలను పిలిపించి వారి సమస్యలు విని డిఏ విడుదల, మహిళా ఉద్యోగులకు retired child care leave, R T C ఉద్యోగులకు ప్రమోషన్స్ కల్పించడం వంటి అంశాల్లో తీసుకున్న నిర్ణయాలు సంతోషకరమని విద్యాసాగర్ పేర్కొన్నారు.